యూట్యూబ్లో ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు. Hi, how are you? బాగున్నారా అను.
బానా.
ఫుడ్ తిన్నారా?
బుతున్నా.
ఏం చేస్తున్నారు? బా నీకు మమ్మీ నేమేమి?
పుప్ప.
పుప్పనా? ఎవరు చెప్పారు? అమ్మ పేరు పుష్ప కాదు నాన్న, అమ్మ కదా. అమ్మ కాదు, అమ్మ కదా అమ్మ పేరు.
పుప్ప.
ఎవరు చెప్పారు నీకి?
పుప్ప.
పుప్ప చెప్పిందా? ఏమని చెప్పింది?
పుప్ప.
అమ్మ పేరు పుష్పనా? నాన్న పేరు? వాసునా నాన్న పేరు? ఏం పేరు నాన్న పేరు? నేనేమో
అమ్మ.
నీ పేరేమి?
బాబు.
హలో, నీకు కిస్సివు, నీకి కిస్సివు. సరే, మమ్మీకి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ప్లెయిన్ కిస్సివు, ప్లెయిన్ కిస్సివు. ఎలా ఇచ్చేది? ఇలా కదా. అక్కడ వాళ్ళకి ఇవ్వు, మమ్మీకి కాదురా, వాళ్ళకి ఇవ్వు కిస్సు. సరే, ప్లెయిన్ కిస్ ఇవ్వు. Bye bye.
Bye.